2700 అయితే అవుతుంది అనుకోండి. 2750 రూపాయలు అటు అవుతుంది అనుకోండి. ఇది వచ్చేసి 20 దినాల నోటు. అట్లాగే నా జీతం వచ్చేసి నేను చెప్పాను కదా ఇప్పటిదాకా. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను వీడియో చేయడానికి అయితే కారణం అయితే ఉంది. ఆ కారణం ఏంటంటే కన్నా నాకు ఈరోజు కువైట్ వాళ్ళు జీతం అయితే ఇచ్చారు. నేను చాలా రోజులు మీరు కామెంట్లలో అడుగుతున్నారు, మీకు జీతం ఎంత ఇస్తారు, మీరు ఒకసారి వీడియో చేసి పెట్టచ్చు కదా అని చెప్పేసి. మీకోసం అని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి నా జీతం ఎంత అనేది క్లారిటీగా అయితే చెప్తాను చూడండి. నా జీతం వచ్చేసి కువైట్ వాళ్ళు ఒకవేళ సపోజ్ ఈరోజు నైట్ ఇస్తే కనుక, రేపటి ఈరోజు నైట్ అంటే ఇస్తే కనుక రేపు మార్నింగ్ అయితే నేను వాళ్ళకి ఇంటి దగ్గరికి అయితే పంపించేస్తాను. మనం ఎందుకంటే ఇక్కడ జీతం పెట్టుకొని ఉండించుకునేంత మనకైతే ఉండదు. ఎందుకంటే ఇంటి దగ్గర ఆల్రెడీ సమస్యలు ఉంటాయి. మనకు జీతం ఎప్పుడు వస్తుందో ఆ సమస్యలు అయితే తీర్చుకుందామని చెప్పేసి జీతం అయితే కరెక్ట్గా టయానికి అయితే పంపించుకోవాలని చూద్దాము. తర్వాత వచ్చేసి ఒకవేళ వాళ్ళు నైట్ టైంలో ఇచ్చినారంటే కానీ తెల్లవారిందాకైతే జీతం ఉంటుంది. నాకు నేను నైట్ ఇచ్చారు కాబట్టి ఈరోజు అది నేను డబ్బులు పంపించాలని చెప్పేసి, అది వీడియో కోసమే, వీడియో చేసిన తర్వాత నేను జీతం పంపించేస్తామని చెప్పేసి నేనైతే కనుక జీతం అయితే అట్నే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ వీడియో చేసిన తర్వాత నేను జీతం అయితే పంపించేయాలి. తర్వాత వచ్చేసి కువైట్ వాళ్ళు నాకైతే కనుక నా కష్టానికి తగ్గిన జీతం అయితే నాకు ఇస్తారు. ఆ జీతం ఎంత అనేది నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియోలో చేసినానో చేయలేదు తెలియదు జీతం గురించి. అంటే నేను నాకు అంటే అప్పటికి ఇప్పటికి జీతం అయితే మళ్ళీ పెరిగింది. పెరిగిన దానికోసం అయితే నేనైతే కనుక మళ్ళీ వీడియో అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము లేట్ చేయకోకుండా నేను జీతం ఎంత అనేది క్లారిటీ అయితే మీకు చెప్తాను. కానీ నేను ఒకటి మీకు చెప్పే ముందు అయితే కనుక మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇదే మాదిరిగా నాకు సపోర్ట్ అయితే చేయండి. మీరు చేసే సపోర్ట్ అయితే కనుక చాలా బాగా చేస్తున్నారు నన్ను. అదే నాకు మామూలుగా అయితే కన్నా ఇంతకుముందు ఎప్పుడు సపోర్ట్ లేదు యూట్యూబ్లో. ఇప్పుడైతే చాలామంది అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నేను రీసెంట్గా ఈ మధ్య పెట్టిన వీడియోస్ అన్నిట్లకు లైక్స్ అలాగే సబ్స్క్రైబర్స్ బాగానే వస్తున్నాయి. దానికి తగినట్టు నాకు కూడా ఇప్పుడు ఇంకా సపోర్ట్ చేయండి. నాకు వచ్చేసి ఇప్పుడు జీతం గురించి చెప్తే కన్నా నాకు కువైట్ వాళ్ళు ఇచ్చేది 240 ఇస్తారు జీతము. నేను చేసేది వంట పని. వంట పని అంటే కన్నా మామూలుగా ఎక్కువ వంట అయితే చేస్తాను, చాలా ఎక్కువ. ఒక పొట్టేలు వచ్చేసి తీర్మానంగా నేను ఒక్కనే చేస్తాను. అలాగా మీరు ఎక్స్పెక్ట్ చేసుకోండి ఎంత పని ఉంటుంది అనేది. వంట నేనే చేయాలి, తర్వాత వచ్చేసి నేను క్లీన్ నేనే చేసుకోవాలి, వంట రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియోస్ అంతా మీకు చాలా వీడియోస్ అయితే కనుక నేను పెట్టింటాను. దానికి తగినట్టు నాకు జీతం అయితే కన్నా 240 అయితే ఇస్తారు. చూడండి, ఇది వచ్చేసి 20 దినాల నోటు, ఇది వచ్చేసి 10 దినాల నోటు, 10 ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి 10 దినాలు అంటే కన్నా ఇది 2000 2700 అయితే అవుతుంది అనుకోండి, 2750 రూపాయలు అటు అవుతుంది అనుకోండి. ఇది వచ్చేసి 20 దినాల నోటు. అట్లాగే నా జీతం వచ్చేసి నేను చెప్పాను కదా ఇప్పటిదాకా 240 అని చెప్పేసి. అలాగే చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10, 10 అంటే కన్నా 10 2 20, 21, 22, 23, 24. నా జీతం వచ్చేసి ఇది. నా జీతం వచ్చేసి నేను ఇప్పుడు నాకు ఈరోజు నేను పంపించేటప్పుడు అయితే కన్నా నా ఖర్చు మీద ఇక్కడ నాకు ఎంత ఖర్చు అవసరం అనుకుంటే అంత మాత్రమే ఉంచుకొని మిగతా అయితే నేను పంపించేస్తాను. మనం ఇక్కడ ఉంచుకునేంత మనకి ఇక్కడ మనం ఏదో ఇక్కడ మనం దాబెట్టుకుందాము చేద్దామనేంత ఇదిగా అయితే ఉండదు. నాకు ఇంటి దగ్గర దీనికి తగినట్టు సమస్యలు అయితే ఉంటాయి. నాకు జీతం కరెక్ట్గా వాళ్ళు ఇచ్చే అంటే నాకు జీతం కూడా ఒక 2 రోజులు 3 రోజులు ముందానికినే ఇస్తారు. తర్వాత నేను అడుక్కోకుండా కానీ లేటుగా 2-3 రోజులు కరెక్ట్గా నాకు జీతం అయితే కన్నా ఎప్పుడు ఈ ఇంట్లో నేను 4 సంవత్సరాలు అంటే పనిచేస్తున్నాను. 4 సంవత్సరాలు అంటే ఎప్పుడు నాకు ఆపలేదు. ఫస్ట్ నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటికీ నేను తెనాదుల మీద ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు అప్పటికి అకామ నాది ఉండింది వేరే వేరే ఇంటి వాళ్ళది. అప్పుడైతే నాకు ఇంకా 300 ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు అప్పటికి నాకు అకామ ఉంది కాబట్టి. తర్వాత వీళ్ళు అకామ మార్చుకునే తర్వాత 220 ఒకసారి ఇచ్చిండ్రు, మళ్ళీ తర్వాత 230 ఇచ్చిండ్రు. ఈ మధ్య రీసెంట్గా నేను ఇంటికి వచ్చినాను కదా, 240 అయితే ఇస్తున్నారు. ఇంకా మనం ఇంకా నాకు ఇంకా ఎగస్ట్రా అడగాల అనే ఉద్దేశం అయితే లేదు. వాళ్ళకై వాళ్ళే ఇస్తున్నారు. అందుకు దానికి తగినట్టు నాకు పని కూడా ఎక్కువనే ఉంటుంది. ఇంత జీతం ఇస్తున్నారంటే దీనికి తగినట్టు నాకు పని కూడా ఉంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నప్పుడు, రాత్రి 3 పూటలు అయితే చేయాలి. తర్వాత వచ్చేసి వంట రూమ్ క్లీన్ చేసుకోవాలి, వంట రూమ్ కడుక్కోవాలి, అట్నే సామాన్లు అవన్నీ ప్రతి ఒక్కటి నేనే చేసుకోవాలి. దానికి తగినట్టు జీతం అయితే కన్నా ఇంత ఇస్తున్నారు. ఫస్ట్ నా ఆకామ అయితే కన్నా 300. నా ఆకామతో అయితే కన్నా కనీసం 1 సంవత్సరం చేసి ఉంటాను. తర్వాత వాళ్ళ కాడ తినాలి ఇప్పించేసుకుని ఎక్కడ పని చేస్తే అక్కడే అకామ కొట్టించుకోవాలి అని చెప్పేసి వీళ్ళ కాడ కొట్టించుకున్నాను. అక్కడ నేను ఫస్ట్ పని చేసే దగ్గర అయితే వచ్చేసి వాళ్ళకి లేడీస్ కావాలని చెప్పేసి వాళ్ళు నన్ను బయటికి పంపించేసినారు. తర్వాత కూడా ఇప్పుడు ఈ మధ్య చాలా మాటలు భంగపడుతున్నారు, మాకు నువ్వే కావాలని చెప్పేసి. నేనైతే ఒక్కసారి మనం అక్కడి నుండి బయటకు వచ్చేసిన తర్వాత మనం పోకూడదు కదా. అయితే వాళ్ళు నాతో గొడవ పడలేదు, నేను వాళ్ళతో గొడవ పడలేదు. చూశారు కదా, నా జీతం అయితే చెప్పేశాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగనే ఉండాలి. మీరు సపోర్ట్ ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండండి దయచేసి. నేను కూడా మన ఆంధ్ర అబ్బాయిని కదా, అందులో కడప అబ్బాయిని అన్నీ నేను ఇప్పుడు వేరే బందరంగా చెప్పడం లేదు. సపోర్ట్ అయితే చేయండి ప్రతి ఒక్కరూ. నేను కడప అబ్బాయిని ఆంధ్ర అబ్బాయిని అనుకోకుండా, నేను మాటకు ముందు కడప అబ్బాయి అది నేను చెప్తున్నా అని చెప్పేసి ఏదన్నా వీడియోస్లో అందుకు ఏమనుకోవద్దు. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగనే ఉండాలని చెప్పేసి నేను ఈ మధ్య రీసెంట్గా వచ్చేసి ఈ ఛానల్ అయితే నేను కోవిడ్ వాళ్ళకి కూడా పెడదామని చెప్పేసి లింక్ అయితే పెట్టేశాను. మా ఇంట్లో పనిచేసే కోవిడ్, మా ఇంట్లో నేను పనిచేసే కోవిడ్లు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ ఛానల్కి. మినిమం వచ్చేసి నాకు దీంట్లో సబ్స్క్రైబర్స్ వచ్చేసి దగ్గర దగ్గర 3 లక్షలకి దగ్గరలో వచ్చేసింది సబ్స్క్రైబర్స్.
అయితే ఎక్కువ నాకు సబ్స్క్రైబర్స్ వచ్చింది కూడా నా వీడియోస్కే, ఫుల్ వీడియోస్కి, లైవ్లకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చినాయి. కానీ వ్యూస్ అయితే తక్కువ తక్కువ వస్తున్నాయి. ఏమి ఇబ్బంది అయితే లేదు. మనం ఒక్కసారిగా ఏదో కావడానికి మనం ఏదో పెద్ద సెలబ్రిటీ కాదు కదా. ఇప్పుడు దగ్గర దగ్గర 3 లక్షలకి రీచ్లో ఉందంటే కన్నా ఇది కూడా మామూలు విషయం అయితే కాదు కదా. ఎట్లా కూడా నేను అనుకున్నట్టయితే కన్నా నేను ఛానల్ అయితే కన్నా బాగా డెవలప్ అయితే చేసుకున్నాను. అది నేను ఒక్కరిని తెలుసు కదా. నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు అక్కడ చూడండి మీరు వెళ్ళి నేను ఏ విధంగా చేస్తున్నాను ఏం కదా అనేది. ఇప్పుడు వీడియోలు ఏ విధంగా పెడుతున్నాను అనేది చూడండి. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ కడప అబ్బాయి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నమస్కారాలు, అలాగే నా కృతజ్ఞతలు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలా అని కోరుకుంటున్నాను.